బీసీ బిడ్డలంటే అడుక్కోవాలా? ఇవ్వరా? న్యాయం చేయరా? మా శ్రమని దోచుకుంటారు, మా ఓట్లు గుంజుకుంటారు. పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి పాస్ చేయమంటే వెనకడుగు వేస్తారు. అయినా మేం విడిచిపెట్టాం. కాంగ్రెస్ ముందడుగు వేసింది, సాధించే వరకు విడిచిపెట్టే ప్రసక్తి లేదు. నేను మోడీ గారిని ఒక విషయం అడగదలుచుకున్నాను. మోడీ గారు ఆ మధ్య జమినీ ఎన్నికలు చేద్దామని చెప్పారు. కానీ అపోజిషన్ వాళ్ళు జమినీ ఎన్నికలు చేయకూడదని భారతదేశంలో ఉన్న అపోజిషన్ లీడర్లు అందరూ పార్టీలు చెప్పాయి. కానీ మోడీ గారు ఏమన్నారంటే, లేదు జమినీ ఎన్నికలు నిర్వహించి తీరుతాం అని మొండు పట్టుబట్టారు. మోడీ గారు, జమినీ ఎన్నికలకి మీరు చూపించే శ్రద్ధ కొంచెం మా forty two percent B C reservation మీద కూడా చూపిస్తే బీసీలకి న్యాయం చేసిన వారు అవుతారు కదా అని నేను మోడీ గారిని అడుగుతున్నాను. కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసింది, రాహుల్ గాంధీ గారు పట్టుబట్టారు బీసీకి న్యాయం చేయాలనేసి. ఆ బీసీ బిల్లు పాస్ అవ్వాల్సిందే. ప్రజలారా, విడిచిపెట్టద్దు ఈ అవకాశాన్ని, మనం సాధిద్దాం. తెలంగాణ సాధించినట్టే B C forty two percent reservation కూడా సాధిద్దామని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారు ఇక్కడే ఉన్నారు. అమ్మ సోనియమ్మ మనకి తెలంగాణ ఇచ్చింది, ఆవిడ సంతోషిస్తుంది. కాబట్టి మన రాష్ట్రాన్ని మనం గౌరవం ఇవ్వాలి. గుండె మీద చేపెట్టుకుని జై తెలంగాణ.